సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే పర్జన్య.
నేను మీ ఇంటూరు నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను. కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో, మన గ్రామ దేవత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నెల 23న మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు నామినేషన్ వేయబోతున్నాను. కందుకూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి 10 గంటలకు ర్యాలీ బయలుదేరుతుంది. వేలాదిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలివచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ ఇంటూరు నాగేశ్వరరావు, కందుకూరు.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే పర్జన్య.
నేను మీ ఇంటూరు నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను. కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో, మన గ్రామ దేవత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నెల 23న మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు నామినేషన్ వేయబోతున్నాను. కందుకూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి 10 గంటలకు ర్యాలీ బయలుదేరుతుంది. వేలాదిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలివచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ ఇంటూరు నాగేశ్వరరావు, కందుకూరు.
సంకల్ప దీక్షతో అంతా సన్నద్ధమే పర్జన్య.
నేను మీ ఇంటూరు నాగేశ్వరరావు మాట్లాడుతున్నాను. కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. శ్రీ మాల్యాద్రి లక్ష్మీనరసింహస్వామి ఆశీస్సులతో, మన గ్రామ దేవత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో ఈ నెల 23న మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు నామినేషన్ వేయబోతున్నాను. కందుకూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుండి 10 గంటలకు ర్యాలీ బయలుదేరుతుంది. వేలాదిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలివచ్చి నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ ఇంటూరు నాగేశ్వరరావు, కందుకూరు.
ఆధునిక సౌకర్యాలతో అందరికీ అందుబాటు ధరల్లో మీకు స్వాగతం పలుకుతుంది Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole. 500 seating capacity, AC dining hall, AC bedrooms కలవు మరియు విశాలమైన పార్కింగ్, జనరేటర్ సౌకర్యం కలదు. వివాహాది శుభకార్యాలకు, నిశ్చితార్థం, ఓనీల ఫంక్షన్, పంచల function, birthday parties, office meetings మొదలగు అన్ని రకాల పార్టీలకు, ఫంక్షన్స్ కు చక్కని వేదిక రవిప్రియ ఫంక్షన్ హాల్ ఏసీ. మీ అభిరుచికి అనుగుణంగా డెకరేషన్ మరియు లైటింగ్ చేయబడును. బుకింగ్ కొరకు సంప్రదించండి Chakka Hari, cell 9849150375, Chakka Krishna, cell 9293557721, Ramakrishna, cell 9703498498. Ravipriya function hall AC, third floor, Ravipriya mall, Guntur road, Ongole.